ఛాంబర్ అఫ్ కామర్స్ భవన ప్రారంభోత్సవ ఆహ్వాన పత్రికలో ఆదివాసీ ప్రజాప్రతినిధుల పేర్లు పొందుపరచుకుపోవడం సరికాదని, ఇది ఆదివాసీ బిడ్డలు అవమానించడమేనని Adhivasi Bharat Mahasabha రాష్ట్ర అధ్యక్షులు కినక సురేష్ అన్నారు. పట్టణంలోని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఛాంబర్ అఫ్ కామర్స్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కమల్ కిషోర్ అగర్వాల్, గండ్రత్తు సంతోషుల తీరును ఆయన తప్పుపట్టారు. జిల్లా కేంద్రంలో నూతన భవనం ప్రారంభోత్సవం సందర్భంగా తమ ఆదివాసీ బిడ్డలైన ఎమ్మెల్యేలు వెడ్మబొజ్జు, కోవ లక్ష్మి పేరును ఆహ్వాన పత్రికలో పొందుపరచకపోవడం, కనీసం వారి ఫ్లెక్సీలు పెట్టకపోవడం బాధాకరమని అన్నారు. ఇది నిజంగానే ఆదివాసీల పట్ల వివక్షతకు నిదర్శనమని చెప్పారు. దీనిని నైతిక బాధ్యత వహించి ఛాంబర్ అఫ్ కామర్స్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రాజీనామాలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో యావత్ ఆదివాసీ సంఘాలను కలుపుకొని జిల్లా బంద్కు పిలుపునిస్తామని హెచ్చరించారు.
నిన్న ఛాంబర్ అఫ్ కామర్స్ భవన ఆహ్వానం జరిగినటువంటి ఆ కార్యక్రమంలో గౌరవ ప్రజాప్రతినిధులు పిలిపించి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించినటువంటి ఛాంబర్ అఫ్ కామర్స్ అధ్యక్షులు మరి కమల్ కిషోర్ అగర్వాల్ గారు, మరి ప్రధాన కార్యదర్శి గండ్ర సంతోష్ గారు కొంచెం కులాహంకారంతో ఆదివాసుల పట్ల వ్యవహరించినటువంటి తీరుని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వాస్తవంగా వాళ్ళు ఇచ్చినటువంటి ఇది ఆహ్వాన పత్రిక, వాళ్ళు ప్రింట్ చేసినటువంటి ఈ ఆహ్వాన పత్రికలో పెట్టినటువంటి పేర్లు అడ్డి భోజారెడ్డి గారు, బండారి సతీష్ గారు కాంగ్రెస్ లో చేరినటువంటి వాళ్ళ పేర్లు, మరి పక్కన ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారి పేర్లు పెట్టారు. కానీ మీరు పెట్టినటువంటి ఫ్లెక్సీలు మాత్రం ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, ఆదిలాబాద్ జిల్లాలకు సంబంధించినటువంటి పేర్లు పెట్టారు. మరి మా ఆదివాసీ ముద్దు బిడ్డ అయినటువంటి మా వెడమబొజ్జు పేర్లు గాని, మరి అపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి ఏకైక మహిళా ఎమ్మెల్యే కోవలక్ష్మి పేరు గాని పెట్టలే. అది పెట్టకపోని కనీసం ఆహ్వానించలే. కనీసం మీకు ఛాంబర్ అఫ్ కామర్స్ అంటేనే కేవలం మీకు అనుకూలంగా ఉన్నటువంటి కులాల్లో మాత్రం పంపుతారా, పిలిపిస్తారా, లేదా అందరికీ సమానంగా అన్ని కులాల ప్రజాప్రతినిధులు ఆహ్వానించి మీరు కార్యక్రమాలు చేస్తారా? నాకు ఒకటి అర్థం కావట్లేదు. మీకు ఇంత ఒక గిరిజన ఎమ్మెల్యేని పిలుస్తారు, మరి ఆదివాసులు అంటే మీకు అంత చులకనా? ఆదివాసులు అంటే మీకు ప్రేమ లేదా? ఆదివాసులు అంటే మీకు దేనికి పనికిరాకుండా పోతామా? ఇప్పుడే కాదు, ఎన్నో కార్యక్రమాలు చూస్తున్నాం. ఇంత కుల వివక్ష మీకు ఉంటుందా? అందుకోసమే మిమ్మల్ని ఒకటే హెచ్చరించడం జరుగుతా ఉన్నది. ఛాంబర్ అఫ్ కామర్స్ అధ్యక్ష కార్యదర్శులు గండ్ర సంతోష్ గారు, అగర్వాల్ గారు, మీకు నిజంగానే నైతిక విలువలు ఉంటే ఆదివాసుల పట్ల మీ తీరుని మీరు వెంటనే అభిమతంగా వాళ్ళు ప్రకటించుకొని మీ యొక్క అధ్యక్ష ప్రధాన కార్యదర్శి పదవులకు రాజీనామా చేయండి. లేదనుకుంటే ఛాంబర్ అఫ్ కామర్స్ సభ్యులు మీరందరూ కూడా వెంటనే అధ్యక్ష కార్యదర్శి పదవుల నుంచి వీళ్ళిద్దరిని తొలగించండి. లేని పక్షంలో యావత్ ఆదివాసీ సంఘాన్ని కలుపుకొని మేము జిల్లా బంద్కు పిలుపునియడం జరుగుతుంది.